ఈరోజు వచ్చేసి ఇన్ని రకాల వెజ్ మీల్స్ అన్నమాట. ఎగ్ కర్రీ, దొండకాయ ఫ్రై, దొండకాయ డీప్ ఫ్రై, పాపడాలు, రోటి పచ్చడి, పాలకూర పప్పు, మసాలా వంకాయ. ఇంక ఇన్ని కానీ వెరైటీస్ ఉన్నాయి చూడండి. ఇంకా సాంబార్ ఉంది, మిరియాల చారు ఉంది, ఇంకా థమ్స్ అప్. అయ్యో వాడు ఇక్కడ తింటుంది లడ్డు. హాయ్ చెప్పు, లైక్ చేయండి.
లైక్ చేయండి.
తెచ్చిన ఇదే బీరకాయ కర్రీ, ఇంకా పూరి. ఇది ఈరోజు ఫుడ్. ప్లేట్ చూసారు ఎంత నిండుగా ఉందో. అది ఫ్రై, ఎగ్ కర్రీ, ఇంకా బెండకాయ ఫ్రై, పాపడాలు, రోటి పచ్చడి, పాలకూర పప్పు, గుత్తి వంకాయ కూర. ఇంక తింటున్నాను ఫ్రెండ్స్. వంటలు అయితే అదిరిపోయాయి. వీటి ముందు నాన్ వెజ్ ఏమి పనిచేయదు, అంత బాగుంది అనమాట. సూపర్ ఉంది. మేమైతే ఎంజాయ్ చేస్తున్నాం. ఇక్కడ మంచి ప్లేస్కి వచ్చాము, బాగుంది వాతావరణం అయితే. నా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.
బాయ్ బాయ్. తిన్నాక మళ్ళీ వస్తాం. బాయ్.